హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో కొత్తగా బ్లౌజెస్ నేర్చుకునే వాళ్ళు స్టెప్ బై స్టెప్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదేవిధంగా మీరు బ్లౌజ్ సైడ్ జాయింట్స్ స్టిచ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్స్ ప్రాబ్లమ్, చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం రాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చూసుకుంటూ ఈ వీడియో అయితే క్లియర్గా చూద్దాం.
ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా పాయింట్ టు పాయింట్ అయితే చూపించినాను. అది అన్ని మిషన్ల పైన నార్మల్ పాదంతో ఎలా స్టిచ్ చేసుకోవాలి అని, అదేవిధంగా స్టెప్ బై స్టెప్ మనం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి కొత్త వాళ్ళ కోసము అనేది మనం ప్రీవియస్ వీడియోలో చూపించినాను. ఇప్పుడు మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని చూద్దాము. అంతకంటే ముందు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేసుకొని మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఒకదానికి మార్కింగ్ ఉంది, ఒకదానికి మార్కింగ్ లేదు. మార్కింగ్ లేనప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇక్కడ భుజం ఉంది కదా, బ్లౌజ్ యొక్క భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా క్లాత్ని స్ట్రైట్గా అనుకోండి. ఆ తర్వాత ఇప్పుడు నెక్ సైడ్ తక్కువ ఉండాలి ఫ్యాబ్రిక్, భుజం సైడ్ ఎక్కువ ఉండాలి. ఇలా పెట్టేసుకొని దీనికి కింద స్ట్రైట్గా ఇలా పట్టేసుకోండి. ఈ ప్లేస్లో మనం కింద డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ యొక్క వెడల్పు ఎంత తీసుకోవాలి మరి అని అంటే నడుము కొలత 26 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు, 26 కంటే ఎక్కువ 30 కంటే తక్కువ ఉంటే 1 ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే 1 పావు, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు 1 పావు ఇంచు వెడల్పు తీసుకోవాలి. పొడుగు వచ్చేసి 2.5, ఏ సైజ్ వాళ్ళకైనా 2.5 ఇంచుల పొడుగు అనేది తీసేసుకోండి. అర్థమవుతుంది కదా, పొడుగు ఎవరికైనా 2.5, వెడల్పు అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా సెకండ్ డాట్ ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అంటే ఇక్కడ నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, నెక్ సైడ్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి మీకు తెలవడానికి కోసం. ఆ తర్వాత కింది సైడ్ ఒక హాఫ్ ఇంచు కిందికి జరపండి. నెక్ సైడ్ కాకుండా కిందికి ఒక హాఫ్ ఇంచు జరిపేసి ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. డాట్ యొక్క వెడల్పు ఏమో పావించు, పొడుగు వచ్చేసి 2.5 ఇంచులు ఉంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మనకి చంక సైడ్ మూడో డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. నేనైతే ఈ రెండు డాట్కి ఇన్ బిట్వీన్ పట్టేసుకొని థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకుంటాను. దీని యొక్క పొడుగు 3 నుండి 4 ఇంచుల వరకు చేంజ్ అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా తీసేసుకుంటే 3 డాట్స్ అయితే అయిపోతాయి. ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే వేసేసుకోండి, లేదు అంటే వదిలేసేయండి. ఇక్కడ మాత్రం నాకు పఫ్ అనేది కొంచెమే వచ్చింది. ఎందుకోసం అంటే ఇక్కడ కస్టమర్ సైజ్ అనేది తక్కువ ఉంది. ఒకవేళ ఎక్కువ కావాలి అనుకుంటే మెయిన్ డాట్ని బేస్ చేసుకుని డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకవేళ మీకు కటింగ్లో ఆల్రెడీ మీకు డాట్స్ ఏ విధంగా మార్క్ చేయాలి వచ్చు అనుకోండి, ఇక్కడ డాట్ పైన సేమ్ యాస్టీస్గా స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. డాట్స్ మీకు ఆల్రెడీ కటింగ్లోనే మీరు నేర్చుకోవాలి. ఓకేనా? అక్కడే మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకుంటే మీకు ఈజీగా అయితే అయిపోతుంది. ఒకవేళ మీకు మార్కింగ్ వస్తే డైరెక్ట్గా దానిపైన స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది.
దీని యొక్క కటింగ్ కూడా స్టెప్ బై స్టెప్ నేను ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసిన, చూసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా చెక్ చేసేసుకోండి. రెండు సమానం ఉన్న తర్వాత షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడ హెచ్ అంటే హుక్స్ కాజా పట్టీ సైడ్ తీసుకోవాలి. ఫస్ట్ లైనింగ్, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్, లైనింగ్, ఇలా మూడు కలిపి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కింద ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఇదే ప్యాటర్న్లో ఉండాలి. ఆ తర్వాత లైనింగ్ ఒకటి ఉన్నది చూడండి, అది ఒకటి జరిపేసి కిందికి సైడ్ స్టిచ్ వేసేసుకోండి. ఒక సైడ్ ఏమో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, ఒక సైడ్ కేవలం లైనింగ్ ఉంటే సరిపోతుంది. ఇలా రివర్స్ ఇంపేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి ఓవరాల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూడండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అంతే ఉండాలి, సమానంగా ఉండాలి. ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. నాకు సమానమే ఉందని పోగులు ఉన్నాయని కట్ చేసినాను. ఇప్పుడు దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే షేప్ బెల్ట్ ఒక పావించు స్టార్టింగ్ వదిలేసేయండి. పావించు వదిలేసి ఇప్పుడు ఈ ప్లేస్లో మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. పైన ఉన్నది దీనిపైన పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ పైన ఎప్పుడు కూడా స్టిచ్ చేయొద్దు. ఈ డాట్ అనేది సమోసాలాగా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. లోపలికి ఫోల్డ్ చేసిన తర్వాత మాత్రమే మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీరు దానిపైన స్టిచ్ చేసిండ్రు అనుకోండి, ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఎవరికైనా దానిపైన స్టిచ్ అనేది పడకుండా ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోండి. అదేంటక్క ఇలా ఉంది అని అనుకుంటున్నారా? ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు పైన ఉన్నదంతా కూడా, పైనున్న పార్ట్ అంతా ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోండి. రౌండ్గా ఫోల్డ్ చేసుకొని ఈ రౌండ్ ఫోల్డ్ చేసింది ఇక్కడ మనం కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు పైకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఈ లైనింగ్ రివర్స్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రివర్స్లో పెట్టేసుకొని దీనిపైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ స్టిచ్ వేసేసుకునేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకు? లోపలున్న ఫ్యాబ్రిక్ పైన స్టిచ్ అనేది పడకుండా రైట్ హ్యాండ్ ఫింగర్తోని మనం చెక్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒకవేళ దానిపైన పడితే మళ్ళీ మనం రివర్స్ తీసినప్పుడు రాదు. సో కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇలా కంప్లీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనం స్టార్టింగ్ హెచ్ సైడ్ నుండి స్టిచ్ చేసినాం కదా, అటు సైడ్ నుండి బయటికి క్లాత్ అనేది లాగండి. మీకు నార్మల్గానే వచ్చేస్తుంది, మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ రావట్లేదు అనుకుంటే కొంచెం గట్టిగా లాగండి, ఏం ప్రాబ్లం ఉండదు. చినగడం అనేది అస్సలు జరగదు. బట్ కొంచెం టైట్ అయితే తప్ప ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, మీకు ఫ్రంట్ సైడ్ ఏ విధంగా అయితే కనిపిస్తుందో బ్యాక్ సైడ్ అదే విధంగా ఉంటుంది. అండ్ ఈ డాట్ పైన స్టిచ్చింగ్ అనేది పడకుండా చూసుకోవాలి. డాట్ పైన స్టిచ్చింగ్ పడ్డదనుకోండి, మీరు ఎంత మంచిగా స్టిచ్ చేసినా కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. ఓకేనా? సో సేమ్ అదే ప్యాటర్న్లో మీరు ఇంకొకటి కూడా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు ఒకసారి కొలుచుకోండి, రెండు సమానం ఉన్నాయా లేవా అని. సమానం ఉన్న తర్వాత ఇలా రివర్స్ ఇంపేసుకున్న తర్వాత రైట్ సైడ్ ఏమో హుక్స్ పట్టి వస్తుంది, లెఫ్ట్ సైడ్ ఏమో కాజా పట్టి.
రైట్ సైడ్ హుక్స్ పట్టి అనేది లోపలికి అవుతుంది కాబట్టి కేవలం లైనింగ్ మాత్రమే తీసుకున్నాను. లైనింగ్ తీసేసుకొని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. మీరు మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ని అబ్జర్వ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. లైనింగ్ సైడ్ హుక్స్ పట్టి అనేది లోపలికి ఉంటుంది, అవునా? సో హుక్స్ పట్టి అనేది లోపలికి ఉంటుంది కాబట్టి పైన సైడ్ అయితే స్టిచ్ వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకొని రివర్స్ తింపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రివర్స్ తింపేసి దీనిపైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. చాలామంది హుక్స్ కాజా పట్టీలలో ఏముంది అనుకుంటారు, కానీ చాలామంది చేసే మిస్టేక్ వచ్చేసి హుక్స్ కాజా పట్టీ దగ్గరనే చేస్తారు. ఇదిగోండి, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. కొంచెం లావుగా ఉన్నా పర్వాలేదు, మరీ పల్చగా ఉంటే మాత్రమే తొందరగా చినిగిపోయినట్టుగా అనిపిస్తుంది. నేనైతే మినిమం ఒక 3 లేయర్స్ అయితే ఉండాలి. ఓకే, సో ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత పైన కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, అది వచ్చేసి పావించి అలా ఉంచేసుకొని కట్ చేసేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటే ఇప్పుడు ఇలా స్టిచ్ చేయడం వల్ల హుక్స్ పట్టీ సైడ్ ఒక పావించు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే లోపలికైతే పావించు ఫ్యాబ్రిక్ అయితే లోపలికి అవుతుంది. సో మీకు ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక పావించు ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా వస్తుంది. సో మనకి అప్పుడు నెక్ అనేది ఆటోమేటిక్గా రౌండ్ షేప్కి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది చూడండి. సో నెక్స్ట్ మనం కాజా పట్టి స్టిచ్ చేసుకున్నప్పుడు ఇదిగోండి, కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు మనకి సారీ బయటికి కనిపిస్తుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం. కేవలం ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే తీసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది తొందరగా చినిగిపోతుంది. అందుకోసమే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి తీసేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ అనేది లైఫ్ ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి తీసేసుకున్నది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి కింది సైడ్లో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎందుకోసము అంటే మనకి కాజా పట్టి అనేది బయటికి కనిపిస్తుంది కదా, అందుకోసం. ఇదిగోండి, ఇలా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన కింద ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. నేను దీన్ని ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది కూడా మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, 1 ఫోల్డ్. నెక్స్ట్ ఇక్కడ వరకు ఫోల్డ్ చేసేసుకోవాలి. కాకపోతే క్లాత్ అనేది కొంచెం లావుగా ఉండడం వల్ల నేను ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఈ కుట్టు మాత్రం తర్వాత విప్పాల్సి ఉంటుంది, ఓకేనా? బయటికి కనబడితే విప్పేయండి, కనబడకపోతే ఏం ప్రాబ్లం లేదు. చాలా కేర్ఫుల్గా నేనైతే వీడియో అనేది పాస్ చేయలేదు, స్పీడ్ చేయలేదు. ఎందుకోసం అంటే చాలామంది హుక్స్ కాజా పట్టి దగ్గర మిస్టేక్ చేస్తున్నారు అనేసి నేను వీడియో అనేది స్పీడ్ చేయకుండా నార్మల్గా పెట్టి చూపిస్తున్నాను. ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి.
ఓకేనా? ఇందులో ఏముంది అని నాకే అనిపిస్తే నేనే ఫాస్ట్గా ఫార్వర్డ్ చేసేదాన్ని, కానీ చేయలేదు. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. పైన కింద ఉన్న ఫ్యాబ్రిక్ కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఎందుకోసము అంటే ఈ రెండు కుట్ల మధ్యలోనే మనం హుక్స్ కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బ్లౌజ్ స్టిచ్చింగ్ నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ ఇదే బ్లౌజ్ యొక్క కటింగ్ ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను. అది కూడా కేవలం కొలత బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలి అనేసి. సో తప్పకుండా అస్సలు మిస్ చేసుకోకుండా బ్లౌజ్ అయితే చూసేసేయండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, front part, thread piping and ఇప్పుడు వచ్చేసి మనం ఓవరాల్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూస్తున్నాం. ఓకే, సో ఈ విధంగా కాజా పట్టి అనేది రెడీ చేసుకోండి. ఇప్పుడు మనకి హుక్స్ పట్టి, కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇవి రెండు రెడీ అయిపోయిన తర్వాత ఇంతకుముందు ఫస్ట్ కుట్టిన కుట్టు మనకు బయటికి కనిపిస్తుంది, అది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవి రెండు కూడా సమానం ఉన్నాయా లేవా అని చెక్ చేసేసుకోండి. రెండు కూడా మనకి సమానం పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. సో వెనకాల భాగం ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయిన తర్వాత వెనకాల భాగంకి కూడా మనం డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా. సేమ్ ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే చెప్పిందో వెనకాల భాగంని కూడా భుజంని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత నెక్ సైడ్ తక్కువ ఉండే విధంగా తీసేసుకోండి. కింద మనం డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. డాట్ యొక్క పొడుగు 3 నుండి 4 ఇంచుల మధ్యలో వస్తే ఏం ప్రాబ్లం లేదు. సైడ్కి మాత్రం హాఫ్ ఇంచ్ ఉండాలి. ఓకే, సైడ్కి హాఫ్ ఇంచ్ ఉంచి పొడుగు అనేది 3-4 ఇంచుల మధ్యలో ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్లు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత అవి రెండు సమానం ఉన్నాయా లేవా పొడుగు అనేది చూసుకోండి. రెండు సమానం ఉన్నాయి అని అనుకున్న తర్వాత మనం కింది సైడ్ థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇది ఫస్ట్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఎప్పుడు ఇలానే స్టిచ్ చేసుకుంటాను. అండ్ అదేవిధంగా చాలామంది ఏం చేస్తారంటే మళ్ళీ దీనిపైన డబుల్ స్టిచ్ ఎందుకని గోల్డ్ క్లాత్తోనే లోపలికి ఫోల్డ్ చేస్తారు. ఎప్పుడు కూడా ఆ విధంగా ఫోల్డ్ చేసుకోకండి. ఎందుకోసము అంటే ఆ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. బ్లౌజ్ అంతా గ్రీన్ కలర్లు ఉండి లోపల సైడ్ గోల్డ్ కలర్లు ఉంటే ఏదో అతుకు పెట్టినట్టు కనిపెడుతుంది కదా, అందుకోసమే నేను ఎప్పుడు కూడా ఆ విధంగా అయితే వెయ్యను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకోండి. 1 ఇంచ్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని దీనిపైన ఒక కుట్టు అయితే వేసేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్ దింపేసుకోండి. ఇదిగోండి, ఇలా రివర్స్ దింపేసి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. డైరెక్ట్ కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, కానీ ఒక కుట్టు వేసేసుకొని మళ్ళీ మీకు ఎంత కావాలి అనుకుంటే అంత. ఇది ఎంత ఉండాలి అంటే హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉండే విధంగా తీసేసుకొని స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్న తర్వాత ఇలా రివర్స్ దింపేసుకొని దీన్ని హెమ్మింగ్ అయినా చేయండి, లేదు అంటే ఒక కుట్టు అయినా వేసేసుకోండి. ఇక్కడ కుట్టు వేస్తేనేమో బయటికి కనబడదు, కనబడొద్దు అనుకుంటే హెమ్మింగ్ చేసేసండి. ఆ తర్వాత ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగం రెడీ అయిపోయినాయి కదా. రెడీ అయిపోయిన తర్వాత భుజాలు అయితే కుట్టు వేసేసుకుందాం. భుజాలు ఎలా కుట్టు వేసుకోవాలి? మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు క్రాస్లా కట్ చేసుకుంటేనేమో ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ క్రాస్లా కట్ చేయకపోతే ఇక్కడ నెక్ దగ్గర కొంచెం ఎక్కువ, షోల్డర్ సైడ్ తక్కువ, అంటే క్రాస్ ఉండే విధంగా తీసేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క భుజం పైన పట్టేసినట్టుగా అయితే ఉంటుంది.
ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి భుజం అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. దీనిపైన ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే మనకి భుజం పైన అతికినట్టు ఉంటుంది, లెవ్వదు. ఒకవేళ మీరు అలా చేయలేదనుకోండి లెగిసినట్టుగా అవుతుంది. సో ఇప్పుడు ఒక సైడ్ భుజం ఎలా స్టిచ్ చేసినామో చూసిండ్రు కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా భుజం అనేది జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు భుజాలు జాయిన్ చేసేసుకున్న తర్వాత బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత నేను ఒక 3 పాయింట్స్ చెప్తాను. ఇవి 3 అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ బ్లౌజ్ స్టిచ్ చేసినా కూడా ఈ పాయింట్స్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టేసుకోండి. ఇదిగోండి, బ్లౌజ్ నెక్ సైడ్ కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ ఒక పిన్ను పెడుతున్నాను. పిన్ను పెట్టే అంత అవసరం లేదు, బట్ మీకోసం నేను చూపించడానికి పెడుతున్నాను. ఓకేనా? అంత చేస్తే మనం బ్లౌజులు ఎప్పుడు కుడతాం చెప్పండి? గంటలు కుట్టేది 2 గంటలు పడుతుంది. కాకపోతే మీకు క్లారిటీగా అర్థం కావాలి అనేది నేను చెప్తున్నాను. అండ్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసుకొని కింద కరెక్ట్గా ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూసిండ్రా. ఈ లైన్ ఏం లైన్ అంటే ఫిట్టింగ్ లైన్. అంటే మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు మార్కింగ్ చేసుకున్న లైన్. ఈ లైన్ దగ్గర ఇప్పుడు ఇవి 4 కూడా సమానం ఉండాలి. ఒకవేళ సమానం లేవు అనుకోండి, కట్ చేయడమా లేదంటే ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోవడమా ఏదో ఒకటి చేసుకోవాలి. సో ఇక్కడ నాకు కొంచెం స్లైట్ చేంజ్ ఉంది కాబట్టి కట్ చేసినాను. ఒకవేళ మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఫోర్త్ డాట్ కానీ షేప్ బెల్ట్ దగ్గర కానీ కింద కానీ ఏదో ఒక ప్లేస్లో అయితే సెట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ షోల్డర్స్ దగ్గర కూడా 4 సమానం ఉండాలి. 4 సమానం లేకుండా ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ కూడా కొంచెం ఉంటే కట్ చేసుకొని 4 సమానం ఉండే విధంగా తీసేసుకోండి. 2 పాయింట్స్ చెప్పినాను కదా, నెక్స్ట్ థర్డ్ పాయింట్ చెప్తాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టుకొని మధ్యలో కచ్ మార్క్ పెట్టేసుకోండి. మధ్యలో కచ్ మార్క్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ 4 లేయర్లు అయితే ఉంటాయి కదా, ఇదిగోండి ఈ లైన్ వచ్చేసి ఫిట్టింగ్ లైన్. ఈ పైన లేయరు కింద లేయర్ వదిలేసేయండి. పైనది కిందిది వదిలేసిన తర్వాత మధ్యలో ఉన్న 2 లేయర్స్కి లోతు అనేది తీసుకోవాలి. నేను ఆల్రెడీ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు లోతు తీసుకోవాలి అని చెప్పినాను, అక్కడ నేను కట్ చేయలేదు, చెప్పినాను కానీ కట్ చేయలేదు. సో నేను ఇక్కడ లోతు అనేది కట్ చేసుకుంటున్నాను. లోతు అనేది ఎక్కడి వరకు, కేవలం ఈ ఫిట్టింగ్ లైన్ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి. ఆ ఫిట్టింగ్ లైన్ తర్వాత మళ్ళీ 4 సమానం ఉండాలి. ఈ 3 పాయింట్స్ కనుక మీకు గుర్తున్నాయి అనుకోండి, బ్లౌజ్ ఏ సైజు వాళ్ళకి కుట్టినా ఏ మోడల్ కుట్టినా ఎవ్వరికి కుట్టినా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? సో లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుట్టు అనేది లేకపోతే కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న బాడీ పార్ట్కి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. అవి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. సో హ్యాండ్ స్టిచ్చింగ్ ఏముంది, జస్ట్ అటాచ్ అని అనుకోకండి, అదే మెయిన్ ఇంపార్టెంట్. మనకి ఆర్మ్ హోల్ ప్లేస్లో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత లోతు తీసినాం చూడండి. ఈ లోతు తీసింది ఎటు సైడ్ ఉండాలి, ఫ్రంట్ సైడ్ ఉండాలి. లోతు తీయండి వెనకాల సైడ్. అండ్ అదేవిధంగా మిడిల్లో కచ్ మార్క్ పెట్టుకున్నాం కదా, ఈ మిడిల్ కచ్ మార్క్ వచ్చేసి బ్లౌజ్ యొక్క భుజం కుట్టు పైన ఉండాలి. కరెక్ట్గా భుజం కుట్టు పైన పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. లేదు మేము ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ చేసుకుంటామంటే అది మీ ఇష్టం. నేనైతే ఈ మెథడ్ ఫాలో అవుతాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. భుజం దగ్గర నుండి ఏదో ఒక సైడ్, ఫస్ట్ వెనకాల సైడ్ కానీ ఫస్ట్ ముందు సైడ్ కానీ ఏదో ఒక సైడ్ అయితే స్టిచ్ వేసేసుకోండి. అండ్ ఇక్కడ మనకి బాడీ పార్ట్కి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కొత్త వాళ్ళు కానీ లేదు అంటే అప్పుడప్పుడు ఫ్యాబ్రిక్ సరిపోకుండా అయినప్పుడు ఏమవుతుందంటే రెండు సమానం రాకుండా ఒక చేతి క్లాత్ తక్కువ అవడం, బాడీ పార్ట్ ఎక్కువ అవడం, ఏదో ఒకటి ఎక్కువ ఏదో ఒకటి తక్కువ అవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మనకి తక్కువ అవుతుంది కదా అని గట్టిగా లాగి స్టిచ్ చేస్తాం. ఎప్పుడు కూడా అలా అయితే అస్సలు స్టిచ్ చేయొద్దు. ఇక్కడ చూడండి, నాకు స్టిచ్ చేసినప్పుడు ఒక పావించి తక్కువ వచ్చింది, కానీ నేను అదే విధంగా వదిలేసినాను కానీ లాగలేదు కదా, లాగితే సమానం వస్తుంది కదా, కానీ నేను లాగలేదు. ఎప్పుడూ అలా లాగదు. ఎస్పెషల్లీ ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు మాత్రం అస్సలు లాగద్దు. ఎందుకోసము అని అంటే ఒకవేళ మీరు లాగినట్టయితే కనుక బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి వస్తాయి. ఓకే, మరీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో అయితే blouse front part cross cutting చేస్తాం కదా, ఇంకా ఎక్కువ ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి మనం ఓవర్కమ్ చేసుకోవడానికి లాగకుండా జస్ట్ ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. భుజం దగ్గర నుండి ముందు సైడ్, భుజం దగ్గర నుండి వెనకాల సైడ్. ఆ తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అది ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ వేసేసుకోండి. ఒకటి అంటే ఎక్కువ తక్కువ కానీ క్రాస్ కానీ పోకుండా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు చేతులు స్టిచ్ చేసుకోవడం కూడా చాలా జాగ్రత్తగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ ఎంత డిస్టెన్స్తో అయితే స్టిచ్ చేస్తున్నామో లాస్ట్ వరకు సేమ్ అదే డిస్టెన్స్తో అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెండు చేతులు కూడా స్టిచ్ చేసుకోండి. చేతులు స్టిచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ అయితే ఒకవేళ ఐరన్ ఉంటే ఐరన్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ ఎలా చేయాలో చూడండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకొని ఈ ప్లేస్లో, ఈ మార్కింగ్ చేసిన ప్లేస్లో హుక్స్ పట్టి అయితే హుక్స్ పట్టి, కాజా పట్టి అయితే కాజా పట్టి ఏదో ఒకటి తీసుకోండి. కాజా పట్టికి కాజాలు ఎక్కడ స్టిచ్ చేస్తాం, ఈ ప్లేస్లో స్టిచ్ చేస్తాం. ఇవి రెండు కలిపి ఒక దగ్గర పట్టేసుకోండి. ఇక్కడ టైట్గా పట్టేసుకొని ఇక్కడ నుండి లాస్ట్ వరకు ఇదిగోండి, ఇవి రెండు అస్సలు మిస్ కాకూడదు. ఇలా పెట్టేసుకొని లాస్ట్ వరకు పట్టేసుకోండి. లాస్ట్ వరకే పట్టుకున్నప్పుడు ఇక్కడ మీకు ఒక లైన్ కనబడుతుంది కదా, సేమ్ ఇదే లైన్ పైన స్టిచ్ వేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. కరెక్ట్గా లేకపోతే కరెక్ట్గా చెక్ చేసేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ లైన్ పైన స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. చేతులకు మార్కింగ్ అనేది లేదు, సో చేతులకి మార్కింగ్, అయ్యయ్యో వీడియో మిస్ అయినట్టుంది. సో మన ప్రీవియస్ వీడియోలో సైడ్ జాయింట్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. ఇక్కడ వీడియో అనేది స్కిప్ అయినట్టుంది, నేను చూసుకోలేదు, సారీ. అండ్ డౌట్ ఉంటే ఖచ్చితంగా అడగండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ పెట్టేసుకొని సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి.